నమస్తే, S R seven TV news కి స్వాగతం.
వనపర్తి జిల్లాలో ఆదివారం జిల్లా బీఆర్ఎస్ మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ స్వగృహంలో వారి తండ్రి తిరుమలయ్య చిత్రపటానికి పూలమాలలు సమర్పించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రావులు మాట్లాడుతూ తిరుమలయ్య అన్న అంటే తనకు ఎంతో అభిమానమని, ఏనాడు తన సొంత పని కోసం ఏదీ అడగకుండా నిత్యం ప్రజల సమస్యల కోసం పరితపించేవారని, అతి సామాన్య కుటుంబంలో పుట్టి కార్మిక నాయకునిగా, కౌన్సిలర్గా, సింగిల్ విండో అధ్యక్షులుగా ప్రజలకు సేవలు అందించారని అన్నారు. మాజీ కౌన్సిలర్ నందిమల్ల శారదా అశోక్ మరియు కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యంగా ఉండాలని, మనోధైర్యంతో ప్రజలకు, కుటుంబ సభ్యులకు అండగా ఉండాలని అన్నారు. భగవంతుడు తిరుమలయ్య అన్న ఆత్మకు శాంతి కలిగించాలని ఆకాంక్షించారు. రావుల చంద్రశేఖర్ రెడ్డి వెంట వాకిటి శ్రీధర్, పలుసు రమేష్ గౌడ్, కె మాణిక్యం తదితరులు ఉన్నారు. Reporting by S R seven T V news, Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
శారదా, శారదా.
సార్, ఇబ్బంది పడకుండా చనిపోయాడు, అదే అనుకోవాలి.
యాదనా.